హాయ్, అందరికీ నమస్కారం. Welcome back to our channel మన ఆట మన ముచ్చట, లడ్డు పండు కిడ్స్ ఫన్నీ. ఏంటి రోడ్డు చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? కొంచెం ఆగండి, వచ్చేసినాం. చూడండి, మనకి ముఖద్వారం వద్ద సింహాలు స్వాగతం పలుకుతుంది. శివయ్య దర్శనం ఇచ్చాడు మరియు అలాగే నరసింహస్వామి కూడా ఉన్నాడు. అటు చూడండి, హనుమంతుడు మరియు వెంకటేశ్వర స్వామి కూడా ఉన్నారు. ఏంటి ఇవన్నీ చూపిస్తున్నాను అని అనుకుంటున్నారా? కొంచెం ఆగండి. ఇది దుర్గామాత మండపం. లోపలికి వెళ్దాం పదండి. దుర్గామాతను చూద్దాం. చూడండి, దుర్గామాత ఎలా ఉందో, చాలా బాగుంది. నాకైతే నచ్చింది. ఇవన్నీ నేను మీకు ఎందుకు చూపిస్తున్నానంటే, ఈరోజు నా పుట్టినరోజు. నేను ఇక్కడికి మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చాను అంటే, నా పేరు జయశ్రీ, అందుకే మిమ్మల్ని ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఆ దేవత ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని, నా మీద ఉండాలని కోరుతూ తీసుకొచ్చాను. చూడండి, అమ్మవారు ఎంత బాగున్నారో, చక్కగా అలంకరించారు. చూడండి, సింహం కూడా ఎలా ఉందో చూడండి. చూడండి, ఇక్కడ బియ్యంతో అలంకరించారు. బియ్యాన్ని వేరు వేరు కలర్లు పూసి అలంకరించారు. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. నిన్నైతే అందరం అమ్మవారిని పెట్టుకున్నాము. ఆ రోజు తరువాతనే నా పుట్టినరోజు. నాకైతే చాలా సంతోషంగా ఉంది, అమ్మవారిని పెట్టిన తర్వాతనే నా పుట్టినరోజు అని. చూడండి, అమ్మవారు ఎంత వెలిగిపోతున్నారో చూడండి. సింహాసనం మీద వస్తుంది, సింహం మీద వస్తుంది. చూడండి, ఇక్కడ చూడండి, అన్నంతో ఎలా అలంకరించారో చూడండి. నాకైతే మస్తు నచ్చింది. అమ్మవారిని దర్శించుకోవడం అయిపోయింది. నేనైతే ఇంటికి వెళ్తున్నాను. నేను ఇంటికి వెళ్ళగానే మా తమ్ముడు నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చాడు. కేక్ కట్ చేయి అని అన్నాడు, నా బర్త్డే కాబట్టి. ఇప్పుడైతే నేను కేక్ కట్ చేస్తాను. చూడండి, ఇప్పుడైతే నేను ఉఫ్ ఉఫ్ అని ఊదుతాను.
Happy birthday to you. Happy birthday to you.
ఇప్పుడైతే నేను ఊదాను చూడండి.
Happy birthday to you.
నా పక్కన ఉన్నాడే వీడే నా తమ్ముడు.
Happy birthday to you.
వాని పేరు జతిన్ రామ్, నా పేరు Jayashree.
May God bless to you.
వాడిని అందరూ పండు అని అంటారు, నన్ను లడ్డు అని అంటారు.
May God bless to you.
ఇప్పుడైతే నేను కేక్ కట్ చేస్తాను చూడండి.
God bless you. Happy Birthday to you. God bless to you.
ఇప్పుడు నేను కేక్ కట్ చేస్తున్నాను చూడండి.
Birthday to you. Happy birthday to you.
Cut చేసిన కేక్ అయితే First వచ్చి మా తమ్ముడే నా కేక్ ఎట్టుతాడు, మళ్ళీ విషెస్ కూడా చెప్తాడు చూడండి.
Happy birthday to you. Happy birthday to you.
Thank you రా పండు అని వానికి thank you చెప్తాను.
Happy birthday to you. Thank you Pandu.
వీడు మా తమ్ముని ఫ్రెండు, కేక్ పెట్టిండు. మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ అమ్మ ఆశీస్సులు మీ మీద ఉండాలని కోరుతున్నాను.